Hello guys, welcome to Share Ideas. telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభవార్త చెప్పబోతున్నారు. మొత్తానికైతే రైతులకు సంబంధించిన మరో శుభవార్త చెప్పబోతున్నారు. రైతులకైతే మనకైతే రైతు భరోసా అంటే గత ప్రభుత్వం రైతు బంధుగా, ఇప్పుడున్న ప్రభుత్వం రైతు భరోసాగా రైతులకైతే పెట్టుబడి సాయంగా డబ్బులు విడుదల చేస్తుంది కాబట్టి దానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అయితే డబ్బులు విడుదల చేయబోతుంది. కాంగ్రెస్ అయితే ఎలక్షన్స్ టైంలో హామీ ఇచ్చింది. ఎలక్షన్లు గెలిచిన వెంటనే రైతు భరోసాగా రైతులకైతే పెట్టుబడి సాయంగా డబ్బులు విడుదల చేస్తామని చెప్పింది కాబట్టి ఈ నేపథ్యంలో ఇప్పుడు ఆ పథకం అమలు చేయాలని ఇటు రైతులు ఇటు ప్రతిపక్ష నాయకులు అయితే డిమాండ్ చేస్తున్నారు. ఎందుకంటే ఎలక్షన్లో గెలిచి కూడా దాదాపుగా ఎనిమిది నెలలు పైన అవుతుంది, ఇంకా ఆ పథకం అయితే అమలు చేయలేదు కాబట్టి చాలా వరకు అయితే విమర్శ అయితే వస్తున్నాయి. కాబట్టి ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ రోజు అయితే ఆ పథకం సంబంధించి అమలు చేయబోతుంది. రైతు భరోసా సంబంధించి పెట్టుబడి సంఘం డబ్బులు విడుదల చేయబోతుంది. ఎవరెవరికి విడుదల చేస్తుంది, ఎన్ని ఎకరాలు విడుదల చేస్తుంది దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ పక్కన ఆన్ చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలియపోతాం. మొత్తానికి అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభార్త చెప్పారు. మొత్తానికి అయితే ఎలక్షన్స్ టైంలో ఇచ్చిన హామీ ప్రకారం రైతులకైతే పెట్టుబడి సాయంగా విడుదల చేస్తా ఉన్నారు కాబట్టి డబ్బులు రైతు భరోసా కింద రైతు భరోసా కింద ఎకరానికి పదహైదు అయితే విడుదల చేస్తామన్నారు. రెండు విడతల్లో అంటే తొలి విడత ఏడు వందలు, రెండో విడత ఏడు వందలు. ఇప్పుడు ఆ పథకం అమలు చేయాలని రైతుల దగ్గర నుంచి విమర్శ అయితే వస్తున్నాయి. ఎందుకంటే కాంగ్రెస్ ఎలక్షన్స్ టైంలో హామీ అయితే ఇచ్చింది. ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలో వచ్చి దాదాపు ఎనిమిది నెలల పైన అవుతుంది, ఇంకా రైతులకు సంబంధించిన పథకం అయితే అమలు చేయలేదు కాబట్టి ఇటు రైతుల దగ్గర నుంచి ప్రతిపక్ష నాయకుల నుంచి విమర్శ అయితే వస్తున్నాయి. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం అయితే దీన్ని కీలకంగా తీసుకొని మనకైతే రైతు భరోసా అంటే రైతు బంధు సంబంధించిన పథకం అయితే అమలు చేయబోతుంది. ఇప్పుడే అధికారులు అయితే రెండు కమిటీలుగా విడిపోయి రైతుల దగ్గర నుంచి సలహాలు సూచనలు తీసుకొని అర్హుల జాబితా సిద్ధం చేశారు. కాబట్టి మొత్తానికి అయితే ఈ రోజు అయితే రైతు బంధు సంబంధించిన తొలి విడత డబ్బులు విడుదల చేయబోతున్నారు. తొలుత ఐదు ఎకరాలకైతే విడుదల చేయాలనుకున్నారు, కానీ ఐదు కాస్త పది ఎకరాలకైతే పెంచారు. కాబట్టి పది ఎకరాల వరకు ఉన్న రైతులకైతే రైతు భరోసా అంటే రైతు బంధు సంబంధించిన పథకం అయితే అమలు చేయబోతున్నారు పెట్టుబడి సాయంగా. కాబట్టి తొలి విడత ఏడు వేలు అయితే డబ్బులు విడుదల చేయబోతున్నారు. అంటే ఒక ఎకరా నుంచి పది ఎకరాల మధ్యలో ఏ రైతులకైతే ఉంటుందో ఆ రైతులకి ఎకరానికి ఏడు వందల చొప్పున పెట్టుబడి సాయంగా డబ్బులు విడుదల చేయబోతున్నారు ఈ రోజు అయితే. అంటే పది ఎకరాల కన్నా ఎక్కువ ఉన్న రైతులకైతే ఈ రైతు భరోసా అంటే రైతు బంధు సంబంధించిన పథకం అయితే అమలు చేయరు. కాబట్టి ఇది గమనించాలి. కాబట్టి మొత్తానికైతే మరి కాసేపట్లో ఈ రైతు భరోసా అంటే రైతు బంధు సంబంధించిన ఒక ఎకరా నుంచి పది ఎకరాల మధ్యలో ఉన్న రైతులకైతే ఎకరానికి ఏడు వందల చొప్పున ఈ డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. కాబట్టి మొత్తానికి అయితే ఇది శుభాకాంక్షలు చెప్పొచ్చు. చాలా మందికి అయితే ఈ విషయం తెలియదు, మరి కాసేపు డబ్బులు విడుదల చేస్తున్నారని. ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ పక్కన చేసుకోండి. Thank you watching. Thank you.